కడప జిల్లా బి కోడూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలోని విలేజ్ హెల్త్ క్లినిక్ మరియు సచివాలయం ఆదిత్యారాంపేట మరియు మరియాల పాలకుంట గ్రామంలో మలేరియా మాసోత్సవాలు నిర్వహించారు. జాతీయ కీటక జనిత వ్యాధులపై వైద్య సిబ్బందికి, ఆశా కార్యకర్తలకు మరియు గ్రామ ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని నరసింహారెడ్డి మలేరియా సబ్ యూనిట్ అధికారి నిర్వహించారు. అంటువ్యాధులు, వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, దోమ లార్వా పరిసరాల పరిశుభ్రత, దోమ లార్వా నియంత్రణ, మలేరియా, ఫైలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా, మెదడువాపు, పచ్చజ్వరం మొదలగు జబ్బుల గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. ప్రజలు దోమల పట్ల తగు జాగ్రత్తలు పాటించాలని, దోమ కాటు నుండి రక్షించుకోవడం కోసం దోమ తెరలు వాడాలని, ఇంటి పరిసరాలు మరియు ఇంటి బయట డ్రైనేజీ కాలువలు పరిశుభ్రంగా పెట్టుకోవాలని, నీరు నిల్వ లేకుండా ఎప్పటికప్పుడు పారే విధంగా ఏర్పాటు చేసుకోవాలని, చెత్తా చెదారాలను డ్రైనేజీ కాలువల్లో వెయ్యరాదని మలేరియా సబ్ యూనిట్ అధికారి నరసింహారెడ్డి ఆరోగ్య విద్యుత్ ద్వారా ప్రజలకు తెలిపారు. వైద్య సిబ్బంది, ఎంఎల్హెచ్పీలు, ఆశా కార్యకర్తలు ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రై డే కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటికి వెళ్లి ఫీవర్ సర్వే, దోమ లార్వా సర్వే చేసి లార్వా ఉన్న తొట్లు, స్లంపులు, ఓవర్ హెడ్ ట్యాంకులు, నీటి డ్రమ్ములు, బాణలు, కుండలు మొదలగు అన్ని శుభ్రం చేసుకోమని, ఒక గంట తర్వాత నీళ్లు పట్టుకోమని, ప్రతి నీటి తొట్లపై మూతలు ఉండే విధంగా అమర్చుకోవాలని ప్రజలకు చెప్పాలని నరసింహారెడ్డి కోరారు.
నీవు ఎంత కంత్రి దానివే, ఒక్క కాటుతోటి ఎంత వారినైనా ముప్పు తిప్పులు పెట్టి మూలాన తోస్తావు. ఒక్క కాటుతోటి ఎంత వారినైనా ముప్పు తిప్పులు పెట్టి మూలాన తోస్తావు. ఎంత కంత్రి దానివే ఓ దోమా, నీవు ఎంత కంత్రి దానివే. అటుపక్క ఇటుపక్క ఎటుపక్క నుంటావు, చిటుకున కాటేసి చటుకున పోతావు. ఎంత కంత్రి దానివే ఓ దోమా, నీవు ఎంత కంత్రి దానివే. ఒక్క కాటుతోటి డెంగ్యూను తెస్తావు, ఒక్క కాటుతోటి చికున్ గున్యా తెస్తావు.